నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో KCR బీఆర్ఎస్ పార్టీ ఇదే ఒక హాట్ టాపిక్గా మారుతుంది. ఓవైపు చేరికలు కూడా కొంత హాట్ టాపిక్గా నిలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో KCR ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి, కింగ్ కర్తవ్యం ఏంటి? ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరోసారి కేటీఆర్ ముందున్నటువంటి ఇంకేమన్నా ఆప్షన్స్ ఉంటే మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే వాస్తవానికి కూడా వ్యూహ ప్రతి వ్యూహాల్లో తలపండినటువంటి దురంధరుడు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా KCR. కాకలు తీరినటువంటి రాజకీయ యోధుడని కూడా చెప్పాలి, అపర చాణక్యుడు. ఇక ఇంకేమన్నా మాటలు ఉంటే కూడా ఖచ్చితంగా మాటల మాంత్రికుడు అని కూడా ఇట్లాగే KCR అంటే ఖచ్చితంగా గుర్తొస్తారు, KCR పేరు చెప్పాల్సినటువంటి అవసరం. అయితే అట్లాంటి KCR ఇవాళ ఎందుకు నిస్సహాయంగా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోతున్నారు అనేది ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చ. అంటే ప్రత్యర్థులను ఎందుకు ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారు, ఎందుకు ఈ పెను సంక్షోభం నుంచి ఆయన బయటపడే మార్గాన్ని కనుక్కోలేకపోతున్నారు అనేది ఇవాళ చాలా మందికి ఎవరికి అంతు చిక్కనటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఇప్పుడు KCR ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కూడా సామాన్యమైనటువంటి ఏమీ కాదు. ఇలాంటి దయనీయటువంటి స్థితిలో ఆయన కాదు మానవ మాత్రుడు ఎవరైనా కూడా ఖచ్చితంగా మైండ్ బ్లాంక్ అవ్వకుండా ఉండదు. ఒకవైపు కూతురు జైల్లో మగ్గటం, మరోవైపు పార్టీ నుంచి కొంత ప్రవాహంలో Congress పార్టీలోకి సాగుతున్నటువంటి వలసలు, ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, విద్యుత్ కొనుగోలుల అవినీతి కేసు, కాళేశ్వరంలో ఉన్నటువంటి అవినీతికి సంబంధించినటువంటి ఆ వ్యవహారం, ఇలా అన్ని దిక్కుల నుంచి కూడా అష్టదిగ్బంధంలో KCR చిక్కుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో KCR పరిస్థితులు వాస్తవానికి కూడా ఉక్కిరి బిక్కిరికి దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఆయన నిస్సహాయంగా దిక్కుతోచినట్లుగా ఉండిపోవడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ సెంటిమెంట్ అనే పునాదులతో నిర్మించబడింది. కానీ ఈ సెంటిమెంట్నే కాదనుకున్నట్లుగానే పార్టీ పేరులో తెలంగాణ పేరును తీసేసి భారత రాష్ట్ర సమితిగా మార్చడంలో ఆ పునాదులు ఇవాళ కదిలిపోయినటువంటి పరిస్థితి తెలంగాణలో. అంటే ప్రజలు ఎవరు సెంటిమెంట్కి ఓన్ చేసుకోకుండా, బీఆర్ఎస్ని ఓన్ చేసుకోకుండా దూరమైనటువంటి పరిస్థితులు. అంటే మరోవైపు రాష్ట్రంలో పలువురు ఎమ్మెల్యేల పైన కూడా అవినీతి అక్రమాల ఆరోపణలు వచ్చినా కూడా ఏ కారణం చేతనో వారిని మార్చకుండా రెండోసారి కొనసాగించారు ఎన్నికల్లో. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఖచ్చితంగా దెబ్బతీసినటువంటి కారణం కూడా ఇదే ప్రధానం అని కూడా చెప్పుకోవాలి. సో ఆ ఎమ్మెల్యేల పైన స్థానికంగా ఉన్నటువంటి వ్యతిరేకత పార్టీపై పూర్తి స్థాయిలో ప్రతిబింబించింది. అది కొద్ది స్థానాల్లో ఎమ్మెల్యేలను మార్చుంటే ఆ పరిస్థితి కొంత రాకపోయి ఉండేది అనేది కూడా ఖచ్చితంగా చెప్తాం. మరోవైపు బీఆర్ఎస్ కూడా గెలిచిన ఆశ్చర్యం లేదనే అంశాన్ని కూడా కొంతమంది ఇప్పటికి కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు ఉద్యమంలో పనిచేసినటువంటి అనేక మంది నేతలు నిర్లక్ష్యం చేస్తూ కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి చేరినటువంటి నాయకులకే అందలం ఎక్కించారు KCR. సో ఉద్యమ తెలంగాణ నేతలకు కనీసం నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వలేదు. బంగారు తెలంగాణ నేతలు అంటూ వెటకారంగా ఉద్యమ తెలంగాణ నేతలతో పిలువబడే ఈ బీటీ బ్యాచ్ ఇప్పుడు చాలామంది తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు KCR అహంకారంతో కొందరు కీలక నేతలను కూడా దూరం చేసుకుంటున్నారు కూడా అని కూడా బాగా దెబ్బ కొట్టేటువంటి వ్యవహారం. సో ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు వంటి నేతలతో రాజీ పడి ఉంటే ఖచ్చితంగా పది స్థానాలు తప్పకుండా దక్కేవని కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఇటీవల KCR తరచూ ఏపీ రాజకీయాలతో తెలంగాణను పోలుస్తున్నారు. Chandrababu రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు అతి తక్కువ స్థాయికి చేరుకున్నా తిరిగి పుంజుకున్నారని, తాము కూడా తిరిగి పుంజుకుంటామని ఆయన చెప్తున్నటువంటి మాట. మరి టీడీపీ లాగా స్థానిక పార్టీలకు మించి మెజారిటీ వస్తే కేంద్రంలో చక్రం తిప్పవచ్చని వ్యాఖ్యానిస్తున్నారు. ఏపీలో నిజంగానే నాడు Chandrababu ను జైల్లో పెట్టగానే టీడీపీ పరిస్థితి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ లాగానే కొంత అగమ్యగోచరంగా ఉండింది. సరిగ్గా ఈ స్థితిలోనే పవన్ వెళ్ళి జైల్లో ఉన్నటువంటి Chandrababu ను కలిసి పొత్తుకు కొంత ప్రయత్నాలు చేయడం, పొత్తు పెట్టుకోవడం అని కూడా ప్రకటించడం ఖచ్చితంగా తెలుగుదేశంలో నైతిక స్థైర్యం కల్పించడమే కాకుండా కూటమి గెలుపుకు కూడా బీజం వేశారు పవన్ కళ్యాణ్. అయితే ప్రస్తుతం ఏపీలో నాడు జైల్లో ఉన్నటువంటి Chandrababu కంటే దుర్భర పరిస్థితులను నేడు ఎదుర్కొంటున్నటువంటి KCR ను పవన్ లాగా ఆదుకునే శక్తి ఏమైనా ఉందా అంటే ఉంటే ఆయన కూడా తిరిగి పుంజుకుంటారు అనే ఒక చర్చ కూడా రాజకీయాల్లో వినిపిస్తుంది. అయితే తెలంగాణలో అలాంటి శక్తి ఎవరికైనా ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఈ మధ్య బీఆర్ఎస్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అట్లాగే మాజీ ఐఏపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవికి కట్టబెట్టి మరో బీసీ నేతకు ఉపాధ్యక్ష పదవి ఇచ్చి KCR తప్పుకుంటారనే వార్తలు కూడా పెద్ద ఎత్తున వినిపించాయి. అది జరిగితే ఖచ్చితంగా పార్టీలో కొత్త ఉత్సాహం వచ్చేదేమో కానీ కొన్ని రోజుల తర్వాత కూడా ఇదంతా చల్లారిపోయింది. ఆ వాదన కూడా కొంత పులి స్టాప్ పడింది. ఇప్పుడు ఆయన ఏమి చేయబోతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా అందరిలో చర్చ. అంటే ఆయన ముందు రెండు మార్గాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, పార్టీలో పునర్జీవం కోసం పోరాట స్ఫూర్తితో రంగంలోకి దిగటం. రెండోది, పార్టీ పగ్గాలను వారసులకు కట్టబెట్టి విశ్రాంతి తీసుకోవటం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంకో పది పదిహేను మంది ఎమ్మెల్యేలను లాగేసినా కూడా పార్టీ నిర్వీర్యం అవటం కూడా అనేది జరగదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా బలమైనటువంటి నిర్మాణం లేకపోవటం పెద్ద లోపమైనా కూడా కార్యకర్తలు నాయకులు గణనీయంగా ఉన్నారు. ఇప్పటికే బలమైనటువంటి కొంత సాంప్రదాయ ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు సమస్య ఏంటంటే ఆయనకు పోరాట స్ఫూర్తి ఉన్నట్టు ఏ కోసానా కనపడడం లేదు. ఎందుకంటే ఆయన ఇంకా ఫామ్ హౌస్ వీడి బయటికి రావడం లేదు. ఆయన రంగంలోకి దిగి కొంత పర్యటనలు ప్రారంభించి ఉపన్యాసాలు మొదలు పెడితే తిరిగి కొంత ఫామ్లోకి వచ్చేస్తారనేది కూడా కొంతమంది చెప్తున్నటువంటి మాట. అయితే ఉపన్యాసాలలో ఆయనను మించినటువంటి వారు లేరు. తెలంగాణలో ఎవరేమన్నా పెద్ద ఎత్తున ఆయన ఖచ్చితంగా కూడా ఫామ్ హౌస్ విడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఫామ్ హౌస్ని వదిలి రాకపోవడంతో ఫామ్ లేకి రాలేకపోతున్నారనే విమర్శ బలంగా వినిపిస్తుంది. అంటే బయటికి రావటానికి ఆయనకు అహం అడ్డొస్తున్నట్లుగా అనిపిస్తోంది. అసలు అసెంబ్లీకి వస్తారో రారో ప్రశ్నార్థకంగా మారింది. దానినే ఇవాళ ఎత్తిపొడుస్తూ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. అంటే మూడు నాలుగు నెలల్లో Congress ప్రభుత్వం కూలిపోతుందని అన్నారు కదా, ఇప్పుడు కనపడ కనపడకుండా పోయారని ఎద్దేవా చేస్తున్నారు రేవంత్ రెడ్డి. దానికి తోడు KCR పనిచేసే శైలి కూడా మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఎప్పుడు కూడా కొంత మంత్రాంగం, కొంత ఫ్యూచర్ని కానీ క్షేత్రస్థాయిలో నిలబడి పనిచేసినటువంటి దాఖలాలు కూడా తక్కువే. ఇప్పుడు ఆయన క్షేత్రస్థాయిలో దిగితేనే ఫలితం ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక KCR ముందున్నటువంటి రెండో మార్గం ఖచ్చితంగా వారసులకు పార్టీ పగ్గాలు కట్టబెట్టడం. అయితే ఇవాళ ఇక్కడ మరో సమస్య కూడా ఉంది. ఆయన వారసుడు అంటే ఖచ్చితంగా కేటీఆర్ అవుతారు. ఆయనకేమో ఆర్గనైజేషన్ స్కిల్స్ తక్కువ, పదేళ్ల పాటు రాష్ట్ర పరిపాలనలో ఆయన మంచి ముద్ర వేయగలిగారు. కానీ పార్టీ నడిపే వ్యవహారాల్లో ఆయనకి ఇంకా పూర్తిగా ఆ దక్షత తక్కువ అని చెప్పాలి. ఆయన కొంత సెల్ఫ్ గోల్ చేసి కొంత ఓటమిలో ఆయన భూమికి కూడా ఉంది. అది పుష్కలంగా ఉన్నటువంటి అల్లుడు హరీష్ రావు ఇవాళ స్పష్టంగా ఆయన KCR నమ్మే పరిస్థితి లేదు. అంటే పార్టీని వాస్తవానికి గడ్డు కాలం నుంచి ఆపత్కాలం నుంచి బయటికి లాగే సత్తా ఎవరికైనా ఉంది అంటే అది ఖచ్చితంగా హరీష్ రావుకే. అయితే ఇవాళ హరీష్ రావునేమో KCR నమ్మ నమ్మే పరిస్థితి లేదు. ఇట్లా ఆ మాటకు వస్తే అసలు కొంత KCR ఎవరిని నమ్మరు, ఆయన ఎవరు నమ్ముతారు అని కూడా కొంత హాస్యంగా బీఆర్ఎస్ అందరూ కూడా చెప్పుకుంటారు. మరి ముందుకెళ్తే నొయ్యి గొయ్యి, వెనక్కి వెళ్తే నొయ్యిలాగా ఉంది KCR పరిస్థితి. సో ఇంత చాణక్యత ఉన్నటువంటి KCR ఏం చేయబోతున్నారని మాత్రం ఖచ్చితంగా ఇవాళ Telangana Politics లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరి రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్లో KCR ముందుకెళ్తారు? ఒకటి క్షేత్రస్థాయిలో దిగి కొంత ప్రజల్లోకి బలంగా వెళ్తారా, పోరాట పటిమతోటి మరొకసారి తిరిగి లేచే శక్తి ఆయనకు ఉందా, లేదంటే కనుక ఆయన వారసుల్ని ఎవరైనా మార్చి పార్టీ పగ్గాలు వేరే వాళ్ళ చేతిలో పెడతారు? ఈ రెండు ఆప్షన్స్లో ఏది చేస్తాడు KCR? లేదంటే కనుక ఈ రెండు ఆప్షన్స్ కాకుండా ఈ కేసులో ఉన్నటువంటి అవినీతి కనుక ప్రూవ్ అయితే మరొకసారి ఆయన జైలు బాట పట్టే అవకాశం ఏమైనా ఉంటుందా? చూద్దాం ఏం జరగబోతుందో. మీరు కూడా KCR నిస్సహాయుడుగా ఉన్నటువంటి వ్యవహారంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag U.